నమస్తే, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనకి 42 లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అయితే మనకు వీడియో అయితే వచ్చాయండి. మొత్తం 42 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. లోకల్ బ్రీడ్ అంటే అనంతపురం లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అండి ఇవి. వీటి Live weight వచ్చేసి 27 కేజీల నుంచి 30 కేజీల వరకు అయితే Live weight అయితే ఉన్నదని చెప్పారు. అలాగే మాంసం పరంగా వచ్చేసి 13 కేజీల నుంచి 15 కేజీల వరకు Meat పరంగా 13 to 15 KG meat పరంగా ఒక్కొక్కటి అయితే ఉన్నదండి. ఇవి వచ్చేసి కదిర్లో అయితే ఉన్నాయండి. కదిరి దగ్గర డిగ్రీ కాలేజ్ వెనక సైడు ఎర్రగుంటపల్లి విలేజ్లో అయితే ఇవి 42 లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. అతని పేరు వచ్చేసి M.Raju. రాజు గారి దగ్గర అయితే ఈ పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఈ బక్రీద్ కోసం మామూలుగా చిన్న చిన్న పొట్టేళ్ళు తీసుకువెళ్ళే వల్ల అయితే ఈ మొత్తం కట్ట మీద అయితే ఒక రీజనబుల్ రేట్ అయితే ఇస్తామన్నారు. ధర కానీ వచ్చేసి జత 17,500 అయితే చెప్తున్నారు అండి. 17,500 జోడి అయితే చెప్తున్నారు. ఇంకా కొద్దిపాటి రేట్ అయితే తగ్గే అవకాశం ఉంటుంది, ఎక్కువ అయితే తగ్గే అవకాశం ఉండదని అన్నగారు చెప్పారు. ఎందుకంటే ఆల్రెడీ నేను రీజనబుల్గానే చెప్పినాను అంటున్నారు. ఇంకా మీరు అక్కడికి వెళ్ళి జీవాలు చూసి బేరంగా చేసుకోవచ్చండి. మొత్తం ఇవి 42 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. Live weight కానీ 27 నుంచి 30 కేజీలు Live weight అయితే ఉన్నదండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అతని ఫోన్ నెంబర్, అడ్రస్ టైటిల్లో ఉంటుంది, కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. Thank you for watching.